ఒక గ్రామంలో ఒక ఆసామి ఇంటి ముందు పెద్ద చెట్టుండేది. వేసవి కాలంలో దాని నీడలో చల్లగా ఉండేది. ఆసామి అక్కడికి వచ్చి కూర్చుంటూ ఉండేవాడు. ఒకనాటి మధ్యాహ్నం ఆయన భోజనం చేసి చెట్టు కింద కూర్చోడానికి వచ్చేసరికి అక్కడ ఒక అలగావాడు కూర్చుని ఉన్నాడు. ఇదేమిటి, నిన్నిక్కడ ఎవరు కూర్చోనిచ్చారు? పద పద అని ఆసామి అలగావాణ్ణి అదిలించాడు. ఎందుకు బాబు అలా కోప్పడతారు? ఎండ జాస్తిగా ఉంది, నీడలో చల్లగా ఉందని కూర్చున్నాను అన్నాడు అలగావాడు మర్యాదగా. అదేమీ కుదరదు, ఈ చెట్టు నా చెట్టు. నేను దీనికి ఎన్నో ఏళ్లుగా నీళ్లు పోసి పెంచి ఇంత పెద్ద చేశాను. అందుచేత దీని నీడ కూడా నాదే అన్నాడు ఆసామి. అలా చెప్పరేం? అయితే ఒక పని చెయ్యండి, ఈ నీడ నాకు అమ్మండి, డబ్బిస్తాను అన్నాడు అలగావాడు. డబ్బు మాట వినేసరికి ఆసామికి ఆశ పుట్టుకొచ్చిందే. సరే అమ్ముతాను, ఏమిస్తావు అన్నాడాయన. బేరం కుదిరింది. ఇద్దరు ముగ్గురు దారిన పోయే వాళ్ల సమక్షంలో అలగావాడు ఆసామికి డబ్బిచ్చి చెట్టు నీడను తను కొనేసుకున్నాడు. అది మొదలు అలగావాడు రోజూ వచ్చి చెట్టు నీడన కూర్చుంటూ ఉండేవాడు. దారిన ఎరుగున్న వాళ్ళెవరన్నా పోతుంటే వాళ్లను కూడా పిలిచి నీడలో కూర్చోపెట్టేవాడు. అలా వచ్చిన వాళ్ల వెంట పశువులుంటే అవి కూడా నీడలో చేరేవి. ఇది చాలక నీడ కొన్న అలగావాడు మరొక పని చేయనారంభించాడు. ఆ చెట్టు నీడ ఎక్కడెక్కడ పడిందో అక్కడికల్లా వెళ్ళేవాడు. సమయాన్ని బట్టి ఋతువును బట్టి ఆ చెట్టు నీడ ఆసామి ఇంటి ఆవరణలోనూ, పడక గదిలోనూ, నడవలోనూ పడేది. అలగావాడు మొహమాటం లేకుండా నీడపడిన చోటికెల్లా వెళ్ళి తిష్టవేసేవాడు. ఇదంతా చూసి ఆసామికి మండిపోయింది. ఏయ్, మా దొడ్లోకి, వసారాలోకి, గదిలోకి వచ్చి కూర్చునేందుకు నీకేం హక్కుంది అని ఆయన అలగావాణ్ణి గద్దించి అడిగాడు. బాబుగారు, నేను మీ చెట్టు నీడను డబ్బు పోసి కొనుక్కున్నాను. అది ఎక్కడెక్కడ పడుతుందో అక్కడల్లా కూర్చోవడానికి నాకు హక్కుంది అన్నాడు అలగావాడు. ఆసామి రుసరుసలాడాడు. ఒకరోజు ఆసామి ఇంట ఏదో అక్కర అయింది. చుట్టాలను బంధువులను పిలిచి విందు చేస్తున్నాడు. వారంతా భోజనం చేసే చోట చెట్టు నీడ పడింది. సమయానికి అలగావాడు చక్కా వచ్చి ఆ నీడలో కూర్చున్నాడు. వచ్చిన అతిథులకు ఇదేమీ అర్థం కాలేదు. పిలవని పేరంటంగా వచ్చి ఈ మనిషి ఎవడో ఇక్కడ చతికిలబడ్డాడేమిటి అని వారు ఒకరికొకరు ప్రశ్నించుకున్నారు. అలగావాడు తాను నీడ కొనుక్కున్న వైనమంతా వాళ్లకు చెప్పేశాడు. ఈ వింత సంగతి వింటూనే అక్కడ ఉన్న అతిథులందరూ గొల్లున నవ్వారు. ఆసామికి నలుగురిలోనూ తల తీసేసినట్లయింది. ఆ మర్నాడే ఆయన తన కుటుంబంతో సహా ఆ గ్రామం విడిచి మరో దూర గ్రామానికి వెళ్ళిపోయాడు.